హాయ్ అండి, welcome to my channel. నేను బెల్లం మిఠాయి చేశానండి సంక్రాంతి పండగకి. వీడియో పెట్టడం అప్పుడు కుదరలేదు, ఇప్పుడు పెడుతున్నాను. ఈ బెల్లం మిఠాయి చాలా బాగుంటుందండి. ఇది నేను రెండు వంతుల వరిపిండి, ఒక వంతు శనగపిండి, మూడు వంతులు అనమాట అండి. ఇది కొంచెం కొద్దిగా వేసుకోవాలండి సాల్ట్, కొద్దిగా సాల్ట్, కొంచెం వంట సోడా వేసుకుని మామూలు చన్నీళ్ళట్టే కలిపేసుకోవచ్చండి. ఇది ఇలాగా ముద్దలా గట్టిగా కలిపేసుకుని, ఇది జారుగా కలుపుకోక్కర్లేదండి మిఠాయికి. నూనె లాగదు, బెల్లంలో వేసాక గుల్లగా వస్తుంది అనమాట అండి. గట్టిగా కలిపేసుకుని ఇది బొర్రెలు ఆపక ఉంటుంది కదండి, ఇది పూస దేవుకునేది, అది కొంచెం పెద్ద కన్నాలది తీసుకున్నానండి. దాంట్లో వేసుకుని చేతితో ఇలా నొక్కేస్తే ఇది మరమరాల పూసలాగా వస్తుంది అండి. ఇది పూస కూడా బూందీ పూసలా రాదండి, ఇది మరమరాల పూసలాగా వస్తుంది ఈ పూస కూడాను. దీన్ని అబగతో ఇలా నొక్కేసుకోవాలండి. పిండి ఇలాగ నొక్కేస్తే చెయ్యట్టి ఈ కన్నాల అబకలో ఇలాగ వచ్చేస్తుందండి. ఇది ఇలాగా ఇది వేగాక తీసుకుని ఒక దాంట్లోకి తీసుకుని, ఇది కేజీ బెల్లానికండి నాలుగు తవ్వల బొందు వేసుకోవాలండి. ఇది ఇది నాలుగు తవ్వలంటే ఎనిమిది తవ్వలు అయితే కొంచెడండి, కొంచెంలో సగం వేసుకోవాలన్నమాట అండి ఈ దీనికి బెల్లం. ఇది ఈ బూందీ అంతా కూడా తీసేసుకుని కొలుచుకోవాలండి. కొలుచుకుని ఈ బూందీని మళ్ళీని కొంచెం తవ్వతో అయినా అప్పడాల కర్రతో అయినా నలిపేసుకోవాలండి. అది కొంచెం సన్నంగా వస్తుంది అనమాట అండి ఉండ చేయటానికి. ఇది ఉండకి పాకం కూడా ఒకేసారి పట్టుకోకూడదండి, కొంచెం కొంచెం పట్టుకోవాలండి. ఇది బెల్లం పాకం చల్లారిపోయిందంటే అస్సలు ఉండరాదండి. అందుకు ఇది చాలా పని అండి, కానీ మిఠాయి చాలా బాగుంటుంది. అందుకు పావు కేజీ బెల్లం ఇది పాకం పట్టుకునండి ఒక ఆరేసి ఉండలు అవుతాయండి. ఈ పట్టు పట్టుకి పావు కేజీ పావు కేజీ పట్టుకుంటే ఉండలు బాగా వచ్చేస్తాయండి. కావాలంటే ఒకేసారి పాకం పట్టించుకుని అచ్చు కింద దోసేసుకోవచ్చు, కానీ ఉండలాగా చేస్తానండి. పావు కేజీ పావు కేజీ పట్టి చేస్తాను. ఇది ఇలాగ దేవేసుకుని పూస అంతా ఒక దాంట్లో వేసేసుకుని కొలుచుకోవాలన్నమాట అండి. పూస ఇది తీయడం పని అండి. కొంచెం జారుగా కలుపుకుంటే ఈ బూందీలాగా టక్ టక్ వచ్చేద్దండి. ఇది కొంచెం తీసేటప్పుడు కష్టమే, ఇది ఉండ చేసేటప్పుడు కూడా కష్టమే అండి. ఇది చాలా పని. కానీ మిఠాయి మాత్రం చాలా బాగుంటుందండి. ఈ మిఠాయి ఎప్పుడో మా అమ్మమ్మల కాలం నుంచి, మా అమ్మ కాలం నుంచి చేస్తున్నారండి, ఎన్ని తరాల నుంచో ఇలాగ. అందుకు నేను ఎంత పని అయినా కూడా ఈ మిఠాయి చేస్తానండి. ఈ మిఠాయి చాలా బాగుంటుందని చాలా పేరండి. అందుకు ఇలాగా పూస అంతా తీసుకోవాలండి. పని ఎక్కువ అండి. సంక్రాంతికి పెడదాము అనుకున్నా కానీ అస్సలు వీడియో కుదరలేదండి. ఇంట్లో పని అయ్యేది కాదండి. ఈ వంటలన్నీ చేసి మళ్ళానే ఇది చాలా పనండి. ఈ పూస అంతా ఇలాగా దేవేసుకోవాలండి. ఈ ఇలాగండి పూస పిండిలాగా కలిపేసుకుని కారం వేసుకుంటే కార బూందీలాగా కారపూసలాగా ఉంటుందండి. ఇలాగ కారపూస కింద కూడా తీసుకోవచ్చండి. ఇలా మరమరాల కారపూసలాగా ఇది గుల్లగాను ఉంటుందండి. కొంచెం నూనె కూడా లాగదు. ఒకసారి అలాగా కారబూంది కూడా తీసి వీడియో పెట్టాలండి, పెడతాను. ఎక్కువ బూందీలాగా తీసేసుకుంటారు, కారపూసలాగా తీసుకుంటారు. ఇలాగా మరమరాల పూసలాగా ఎవరు కూడా ఎక్కువ ఈ ఈ టిప్స్ తెలక ఎక్కువ ఎవరు ఇలా తీసుకోరండి. అందుకే నేను అది కూడా ఒకసారి వీడియో పెడతాను. ఇది ఈ బూందీ ఎలా వేపుకోవాలో ఎక్కువ సేపు వీడియో తీసాను అనమాట అండి. ఇది ఇలాగా తీసుకున్నాక బెల్లం కూడా చితగ్గొట్టి పెట్టుకుని ఇది పావు కేజీ పావు కేజీ చొప్పున ఉండలు చేసుకుని రావాలన్నమాట అండి. ఇది కొంచెం కొంచెం ఫస్ట్ ఇలా తీసినప్పుడల్లా వాయికి ఒక సాల్ట్ పోసి వస్తుందేమో అండి, సాల్ట్ కూడా రాదు ఒక్కోసారి, మనం తీయడం బట్టి ఉంటుందండి. ఇలాగ పనండి ఇది. ఈ కారపూసలాగా తీసేసుకుని ఇదంతాను ఒక దాంట్లో పోసుకున్నానండి. దీన్ని ఇంకా ఇలా కొలుచుకుంటా ఇది అప్పడాల కర్రతోను నలుపుకుంటే ఇలాగ అవుతుందండి. ఇది ఓ తవుడు బందండి, ఇందులో పాకం పెట్టి పోసానండి. పావు కేజీ పావు కేజీ చొప్పున పాకం పట్టాను. ఇలాగా ముగుట్లో పాకం పట్టేసుకుని బూందీ నలిపేసుకుని ఉండలు చేసుకోవడం అండి. ఇది పాకం కూడా కొంచెం అంగా అలా రావాలండి, ముదర పాకమే, అరిసెలు పాకం అంత కాదండి, కొంచెం ముదర పాకమే రావాలి. బూందీలు ఇలాగా వెంటనే వేసేసుకుని ఇది వాటర్ దగ్గర పెట్టుకుని చేతులు కాలిపోతాయి కదండి వేడి మీద, అందుకు చేతులు తడుపుకుంటే ఇలాగ ఉండలు చుట్టేయాలండి. ఇవి చుట్టుకుంటే అలాగా ఉండలు మనకి రెడీ అవుతాయండి. బూందీ కూడా మనం గట్టిగా తీసినా కానివ్వండి, బెల్లంలో వేసాక ఇది బాగా బెల్లం పీల్చుకుని చాలా గుల్లగా ఉంటుందండి, మిఠాయి రుచి వస్తుందండి. రెడీ అండి బెల్లం మిఠాయి.